ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఈ రోజున మేము ఎక్కడా కూడా విశ్రమించకుండా, ఎవరికి భయపడకుండా Pawan Kalyan రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ మార్కు రాజకీయం చేశాం, ప్రజలకు అండగా నిలబడ్డాం నిలబడ్డాం. నా మీద ఎన్నో కేసులు పెట్టారు. ఆఖరికి నా ఇంటి ముందు కట్టుకునే బ్యానర్లను కూడా వందల మంది పోలీసులు వచ్చి తెల్లవారుజామున తీసేస్తే కూడా నేను ఎక్కడ కూడా ఆగల. ఇబ్బంది పెట్టిన క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసి ఆ రోజు కూడా నన్ను పోలీసులు ఇబ్బంది పెట్టినా క్రియా సభ్యత్వం చాలా పార్టీకి నేను ఆ రోజు సభ్యత్వం నమోదు చేశా. సభ్యత్వం నమోదు చేసి ఆదివారం రోజు కూడా. తదుపరి నేను దాన్ని ఎలా ఫేస్ చేయాలో చూసుకొని అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళా. అనేక సందర్భాల్లో మీరు చూశారు, ప్రతిసారి నన్ను ఇంట్లోంచి బయటకు రాకుండా, సందు చివరకు రాకుండా పోలీసులు నిర్బంధించిన, ఆఖరికి నా కార్యాలయం దగ్గర కొంతమంది పనికిమాలిన ఎదరు గొడవలు చేసిన, నా మీదే కట్టిన గొడవ కాదు, నా మీదే కేసులు కట్టిన భరించా. ఎందుకో తెలుసా? జనసేన పార్టీ ఎదుగుదల కోసం, Pawan Kalyan గారిని ఉన్నతంగా చూడడం కోసం, ఉన్నతంగా చూడడం కోసం నేను నేను ఇవన్నీ చేశాను కాబట్టే, ప్రజలకి అండగా నిలబడ్డాను కాబట్టే ఇప్పుడు పార్టీ తరపున ప్రజల రక్షణలు ఇచ్చాం, చిరు వ్యాపారస్తులకి బళ్ళు ఇచ్చాం, వైద్యం కోసం ఆర్థిక సాయం చేశాం, పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్ళకి ఆర్థిక సాయం చేశాం. ఇవన్నీ కూడా నా సొంత డబ్బుల నుంచే చేశా. కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చా ఇట్లకి. ఉద్యమాలు, పోరాటాలు, పార్టీ నిర్మాణమే కాదు, అనేక కార్యక్రమాలు చేశా. అవన్నీ కూడా నా సొంత డబ్బుల నుంచే చేశా. ఎవరైనా సరే సాయం కోసం నా దగ్గరికి వస్తే నాకు చేతనైనటువంటి సాయం చేశా, సా నాకు చేతనైనటువంటి సాయం చేసి నిలబడ్డా. రాజధాని ప్రాంతంలో అధికార పార్టీ మదం అనిచ్చింది కూడా జనసేన పార్టీ తరపున నేనే. ఎవరినైనా చూసుకోండి మీరు, పశ్చిమ నియోజకవర్గంలోనే కాదు, సెంట్రల్ నియోజకవర్గంలో ఒక మతి స్థిమితం లేనటువంటి ఆడపిల్లని అగా బలంగా నిలబడ్డా. వారి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశా. నేను అవినాష్ లాంటి అను అవినాష్ దగ్గర ఉండేటువంటి అనుచరులు చితకబాతి అండగా నిలబడ్డా. తూర్పు నియోజకవర్గంలో ఫాతిమా బేగం ఆ రోజున పథకాలు కావాలని అడిగితే కళ్ళ నేనే నిలబడ్డా నిలబడ్డా.
ఎక్కడ ఎక్కడ రాజధాని ప్రాంతంలో వాళ్ళ మదం అణిచింది జనసేన పార్టీ. జనసేన పార్టీ తరఫున పోతిన మహేష్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాస్ అవినీతిని ప్రశ్నించిన నాగబాబుని అరెస్టు చేస్తే బయటికి తీసుకొచ్చింది కూడా జనసేన పార్టీ తరఫున ఈ పోతిన మహేష్. అస్లాం కేసులో మీరు చూశారు, మర్డర్ విచారణ కూడా ఎదుర్కొంది జనసేన పార్టీ తరఫున ఈ పోతిన మహేషే. ఈ పోతిన మహేషే ఒక లాయర్ భగవాన్ కుటుంబానికి అన్యాయం జరిగితే హౌసింగ్ బోర్డ్ కాలనీలో మరి పదిహేను రోజులు అతను కూడా మౌనంగా ఉంటే నేను వెళ్ళి పోరాటం చేసిన తర్వాతనే ఆయనకు కూడా న్యాయం జరిగింది. అప్పుడు కూడా నిలబడింది ముందు అందరికన్నా ముందు నేనే.